ఒక్కసారిగా అన్ని నిజాలు బయటపడ్డాయి. వరలక్ష్మి ఏమో ఇద్దరు కూతుర్ని క్షమించను అని చెప్పని అక్కడి నుంచి గుండె పగిలే బాధతో వెళ్ళిపోతుంది. మరి కృష్ణ కూడా అక్కడి నుంచి ఇంటికైతే బయలుదేరుతాడు. కృష్ణ వెనకలనే ఈ వైష్ణవి కూడా నేను నీ కోసమే ఇదంతా చేశాను, నీ ప్రేమ కోసమే ఇదంతా చేశాను అంటే నీ ప్రేమ స్వార్థ ప్రేమ నాకు అవసరం లేదు అని వెన్నెలని వదిలేసి వైష్ణవిని వదిలేసి ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇంట్లో అంతా విషయం చెప్తాడు. అయితే వాళ్ళ అమ్మ నాన్న ఫస్ట్ షాక్ అయ్యి తర్వాత వైష్ణవి అని తెలిసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే వైష్ణవికి జాబ్ ఉంది కదా, ఈమె కొంచెం డబ్బు జాబు ఇలాగా ఉంటే ఆ అమ్మాయి మోసం చేసినా పర్లేదు, కుట్రలు చేసినా పర్లేదు, డబ్బు వస్తుంది కదా అన్నట్టు చూసుకునే అత్త అనమాట. నువ్వే మా కోడలుగా రావాలనుకున్నాము, ఆ వెన్నెలని ఇష్టపడ్డాడు కాబట్టి పెళ్లి చేసాము, లేదంటే నాకు నీ మీదే కన్నుండింది అన్నట్టు చెప్తుందనమాట. కానీ ఈలోపు ఈ కృష్ణ ఏం చేస్తాడంటే వైష్ణవి బట్టలన్నీ తీసుకుని వచ్చి ఇసిరి కొట్టేస్తాడు. నీ నగలు వద్దు, నీ బట్టలు వద్దు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో, జీవితంలో నిన్ను క్షమించను, నీలాంటి మోసపు దాన్ని నేను ఎప్పుడు భార్యగా అంగీకరించను, వెళ్ళిపో ఇంట్లో ఉంచి అంటూ మాట్లాడుతూ ఉంటే కృష్ణ అలా అనుకు కృష్ణ, నేను నీ మీద ప్రేమతోనే ఇదంతా చేశాను అంటూ వైష్ణవి చెప్తూ ఉంటుంది. కానీ కృష్ణ మాత్రం అసలు వినిపించుకోకుండా బయటకైతే నెట్టేయబడతాడు, బయటికి నెట్టేస్తుంటాడు. తన మనసు అంతలా గాయపడిందని వైష్ణవి అర్థం చేసుకున్నా కూడా నా ప్రేమను బ్రతికించుకోవాలని ఇదంతా చేశాననే చెప్తూ ఉంటుంది. మొత్తానికి వైష్ణవి గురించి నిజం తెలిసింది. కానీ ఇక వెన్నెల పరిస్థితి ఏంటి, వైష్ణవిని తను చేసిన మోసానికి దగ్గరకు తీసుకోవడం అయితే అర్థమైపోతుంది. మరి ఇక వెన్నెల జీవితం ఏంటి, వైష్ణవి జీవితం ఏంటి, కృష్ణ జీవితం ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.